ఈ వీడియో ద్వారా ఎక్కువ రీచ్ వెళ్ళి వాళ్ళకి బిజినెస్ పెరిగితే అంతే చాలు, ఇంకేం అక్కర్లేదు. గుంటూరు కలెక్టర్ ఆఫీస్ రోడ్ ఉంది కదా, అక్కడ పోలీస్ పరేడ్ గ్రౌండ్ ఉంది. దానికి ప్లాట్ఫామ్ మీద చెట్టు కింద బూరెలు, అరిసెలు, జంతికలు, ఇంకా సంక్రాంతికి సంబంధించిన పిండి వంటకాలన్నీ ఇక్కడ దొరుకుతాయి. వీళ్ళు రోజు తెనాలి నుండి 25 కిలోమీటర్స్ ట్రావెల్ చేసి ఇక్కడికి వచ్చి గుంటూరులో అమ్ముతూ ఉంటారు. వీళ్ళు అసలు ఎలా స్టార్ట్ చేశారు, వీళ్ళ కంప్లీట్ స్టోరీ కావాలంటే వీడియో చివరి దాకా చూడండి. ఇక్కడ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ హైలైట్ ఐటమ్ వచ్చేసి అరిసెలు, నాకైతే బాగా నచ్చినాయి.
कैसा है, कैसा है बोलो। अच्छा है नहीं है? अच्छा है नहीं है? अच्छा है।
చేస్తున్నారు ఇక్కడ?
అయ్యా 10 సంవత్సరాల నుంచి వచ్చి అమ్ముకుంటున్నాం. తెనాలి మాది.
ఆ!
తెనాలి నుంచి ఫస్ట్లో కొద్ది కొద్దిగా తెచ్చుకొని ఈ ఆఫీసులన్నీ తిరిగి అమ్ముకున్నా.
ఆ!
తర్వాత రోజు అన్నం తిందామని చెట్టు కింద కూర్చున్నా.
ఆ!
అప్పుడు నలుగురు ముగ్గురు కొనక్కెళ్ళారు.
ఆ!
ఇంకా అప్పటి నుంచి చెట్టు కింద కూర్చొని తయారు కొద్దిగా ఎక్కువ చేసుకొని తయారు చేసుకొని అమ్ముకుంటున్నాను అయ్యా ఈడ కూర్చొని.
మీరు ఇప్పుడు పగలంతా ఇక్కడే ఉంటారు కదా!
పగల ఇంటి దగ్గర ఉండారయ్యా, కూతుర్లు, కోడళ్ళు, కొడుకు, మా ఆయన ఉంటారు, వాళ్ళు తయారు చేస్తారు.
మరెప్పుడు చేస్తారు? హ్మ్.
నేను 10:30కి ఇక్కడికి వస్తా సార్.
హ్మ్.
10:30 నుంచి నైట్ 9 వరకు ఉంటాను.
ఆ!
ఇంటికి వెళ్ళే వాళ్ళకి 11 అవుతుంది. ఓ ముద్ద తిని పడుకుంటాం. మళ్ళీ పొద్దున్నే వాళ్ళు చేసి మళ్ళీ తీసుకొని వస్తాను.
ఇంత టేస్ట్‌గా ఉంటాయి గదా! దానికి రావడానికి రీజన్ ఏంటి?
అంటే నేను 10 సంవత్సరాల నుంచి అమ్ముతున్నా కదా సార్, బాగుంటాయి అని ఇప్పుడు నువ్వు వెనక్కి వెళ్తావు, ఇంకొకళ్ళు చెబుతావు.
ఆ!
అట్టా వాళ్ళ అట్టాలో చాలా అలవాటు అయ్యారు. నన్ను చూసి వేరే వాళ్ళు చెప్పి వాళ్ళు కూడా మా సరికేనని వాళ్ళు చెబుతున్నారు.
ఆ! ఆహా!
ఏ ఇదిగో
అహా! నేను అడిగింది అది గాదు. <chuckles> టేస్ట్ ఇంత బాగా చేయడానికి కారణం ఏంటి అంటున్నా?
కారణం అంటే కొల్లిపర బెల్లం వేస్తాము, శనగపప్పు, కొబ్బరి తురుము, శనగపప్పు, కొబ్బరి తురుము, ఆలుకాయ పొడి ఈ కజ్జికాయల్లో వేస్తామండి.
ఆ! ఆ!
బెల్లము, శనగపప్పు పొడి, కొబ్బరి తురుము, ఆలుకాయ పొడి ఇందులో వేసేస్తాం.
హ్మ్.
ఈ అరిసెల్లో కొల్లిపర బెల్లము, ఇంకా పంచదార గించదార ఏమి వేయం.
హ్మ్. ఆ!
పాకం బాగా పడతాము, కొద్ది సలివిల్లో నెయ్యి వేస్తాము, ఇంకా అరిసెలు చేసేస్తాం.
ఆ! ఇయి కూడా మీరే చేస్తారా బిస్కెట్లు?
ఈ కొన్ని కొన్ని చేస్తాము. ఇదిగో చొద్దబూరెలు, అరిసెలు, కజ్జికాయలు, కేకులు చేస్తాము.
హ్మ్.
ఇదిగో మినప చక్రాలు చేస్తాము, సున్నుండలు చేస్తాము, ఈ కొబ్బరి లౌజులు చేస్తాము, పప్పు ఉండలు చేస్తాము, మినప చక్రాలు, చెక్కలు ఇలాంటివి చేస్తాం సార్ మేము.
ఆ! ఓకే.
ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఏం చెప్పు, కస్టమరే మా దేవుళ్ళు. నేను ఆఫీసు చుట్టూ తిరిగా, ఏది స్టేడియం కాడ దిగి క్యానుల్లో పట్టుకొని తిరుక్కుంటా అరిండాలపేట, కొత్తపేట తిరుక్కుంటా ఈడకొచ్చి కూర్చునేదాన్ని. ఇంకేడే దేవుడు నాకు చూపించాడు, ఇంకేడే అమ్ముకుంటున్నా సార్ నేను. అమ్ముకొని ఇంకా తెనాలి వెళ్ళిపోతా, మొత్తం అయిపోతాయి నాకు. ఖాతాలు ఉండే మీ బోటోళ్ళు వస్తారు, బాగుండే అమ్మ అంటారు. 100 రూపాయలు కొన్నోళ్ళు 200లకు కొంటారు. అదయ్యా.
ఇవి 100కి 12, ఇవి వచ్చేసి 10, అవి
ఈ 14.
100కి 14గా?
అయ్యా 100కు 3.
ఇందులో ఏ ఐటమ్ తీసుకున్నా 100కి 3.